जय जिनेंद्र, जय गुरुदेव। Kanaka mahalakshmi saree Centre का लेटेस्ट आइटम है, सिबोरी के साथ, व्हाइट के साथ सिबोरी। नीचे से आपको लटकन आएगा, एक बार देख लीजिए, ऐसे लटकन रहेगा नीचे साड़ी के नीचे। और फुल एकदम सॉफ्ट से सॉफ्ट कपड़ा, ऑलरेडी 4-5 बार बनाया है आइटम, रेगुलर सेल आइटम है। एकदम आपको 50 ग्राम की साड़ी रहेगा ये, बहुत लाइट वेट, बहुत लाइट वेट। ఇది Kanaka mahalakshmi sarees Centre కొత్త వీడియో అండి. యూట్యూబ్ ఛానల్ మాది సొంతది ఉంది. మీరు యూట్యూబ్లో Kanaka mahalakshmi sarees Centre అని కొట్టండి, మీకు యూట్యూబ్ ఛానల్ వస్తుంది. దాన్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇది guntur అండి, Kanaka mahalakshmi sarees Centre guntur. ఇది లేటెస్ట్ ఐటమ్ మీకు తయారు చేసామండి. ప్యూర్ మల్ కాటన్, 120 కౌంట్ మల్ కాటన్లో సిబోరి ప్రింట్ అనమాట. ఓన్లీ శారీ చేయడానికి మాకు వన్ డే పట్టింది అంట ఒక్కొక్క శారీకి. ఇది చాలా కష్టమైన వర్క్ అండి. చూసారా శారీ మొత్తం ఎలా ఉందో, ఈ స్టైల్ వస్తుంది. పళ్ళు వచ్చేటప్పుడు మీకు ఇలా వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఐటమ్ అనమాట ఇది. సూపర్ సూపర్ కలర్స్ తయారు చేస్తాం వీటిలో మాత్రం, మీకు చూడాల్సిన పని లేదు. ఒకటి మించిన ఒకటి కలర్స్ మాత్రం మీకు గెట్టప్ వచ్చే కలర్స్ మాత్రం బాగుంటాయి. లైట్ వెయిట్లో అనమాట, అన్ని లైట్ వెయిట్ ఐటము, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. కలర్స్ కూడా చూసారు ఎంత క్లాస్ కలర్స్ అంటే అంత క్లాస్ కలర్స్, చూడాల్సిన పని లేదు. ఒకటి మించిన ఒకటి అందమైన కలర్స్ అనమాట. Kanaka mahalakshmi sarees Centre special item అనమాట ఇది. ప్రతిసారి మేము వేపిస్తున్నాం, ప్రతిసారి మనకి డిమాండ్ టు డిమాండ్ అనమాట. ఈ ఐటమ్ మాత్రం డిమాండ్ టు డిమాండ్ సేల్ ఉంటుంది ఎప్పుడు మనకి. కలర్స్ చార్ట్ కూడా చూసుకోండి మీరు, ఒకటి మించిన ఒకటి కలర్స్ అనమాట. అలాంటి కలర్స్ Kanaka mahalakshmi sarees Centre వాళ్ళు తయారు చేస్తారండి. వాళ్ళ గొప్పతనం అదే ఏంటంటే క్వాలిటీ, కలర్, మెజర్మెంట్, దానిలో ఎక్కడ మీకు తిరుగుండదు అనమాట. క్వాలిటీలో కానీ, కలర్స్లో కానీ, మెజర్మెంట్లో కానీ మీకు పక్కా ఉంటుంది. అలాంటి శారీస్ Kanaka mahalakshmi sarees Centre. ఇది gunturదండి వీడియో. చూడండి క్లాత్ చూడండి, అసలు మీకు నలిపిన బూరకు దూదు ఉన్నట్టు ఉంటుంది అనమాట. బూరకు దూదు ఉన్నట్టు ఉంటుంది, అంత మెత్తగా ఉంటుంది క్లాత్ కూడా మీకు. హైలీ లైట్ వెయిట్ అనమాట. అట్లాంటి ఎక్స్క్లూజివ్లీ కలర్స్, ఎక్స్క్లూజివ్లీ మ్యాచింగ్ అనమాట. అలాంటి ఐటమ్స్ మనం తయారు చేసేది. చూడండి కలర్స్ చూడండి, అసలు ఎంత బాగున్నాయి కలర్స్, చాలా బాగుంటుంది అనమాట. కలర్స్ కూడా మీకు డిజిటల్ కలర్స్ కాకుండా మొత్తం మీకు కొత్త కొత్త కలర్స్ అనమాట. చూడండి ఎల్లో మ్యాచింగ్ వైట్ ఎంత బాగుందో చూడండి. కలర్ మ్యాచింగ్ ఓపెన్ చేస్తాను చూడండి, మీకు దీని అందం తెలుస్తుంది మీకు. అట్లాంటి ఎక్స్క్లూజివ్ ఐటమ్ అండి. 120 గ్రామ్స్లో వస్తుంది మీకు శారీ, చాలా తక్కువ. 150 గ్రామ్స్, సారీ 150 గ్రామ్స్ శారీ అండి. ఏంది ఆ 150 గ్రామ్స్ ఇస్తే హాడియా లైట్ వెయిట్ అనమాట. చాలా బాగుంటుంది, కలర్ కూడా చాలా బాగుంటుంది. చూడండి మొత్తం కలర్ మీకు సూపర్ కలర్స్. ఇంకోటి ఏంటంటే పల్లోలో మీకు ఇది జరీ కాదండి, పల్లోలో వచ్చేటప్పుడు ఇది సిల్వర్ కలర్కి వచ్చేది థ్రెడ్డింగ్ అనమాట. మీకు గుచ్చుకోదు అనమాట. ఎందుకంటే పెద్ద సీనియర్ సిటిజన్స్ చాలామంది అడుగుతూ ఉంటారు, నాకు శారీ దోపుకుంటే గుచ్చుకుంటుందండి అని. అలాంటి గుచ్చుకోకుండా ఉండటానికి మీకు మొత్తం దీనిలో completely silver colour thread weaving వస్తుంది.
శారీ అనేది గుచ్చుకోదు. ఇది శారీ తయారు చేయడానికి వన్ డే పట్టిద్దండి. ఎందుకంటే ముందు స్పెషల్గా వైట్ వీవింగ్ చేసిన తర్వాత, బ్లీచింగ్ చేసిన తర్వాత మళ్ళీ మీకు కలర్ డిప్ చేస్తామండి. అంత బాగుంటుంది అనమాట ఐటమ్ మాత్రం. నెంబర్ 1 కలర్స్ చార్ట్ కూడా చూసుకోండి ఒకసారి, ఒకటి మించిన ఒకటి కలర్ చార్ట్ అనమాట. ఇలాంటి colours chart Kanaka Mahalakshmi saree centre manufacturing చేసిద్ది అనమాట. ఐటమ్ మాత్రం మీకు సొంత ప్రొడక్షన్ అండి. ఇవన్నీ ఐటమ్ మీకు సొంత ప్రొడక్షన్ అనేటువంటి. చూడండి కలర్స్ చూసారు ఎంత బాగున్నాయో. ప్రతి ఒక్కళ్ళు వీడియో చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది కనక మహాలక్ష్మి శారీ సెంటర్ది సొంత వీడియో ఛానల్ అండి, సొంత ఛానల్ మనది ఇది. ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయాల్సిందే, కంపల్సరీ లైక్ చేయండి. మీకు నచ్చితే ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video. ఇలాంటి వీడియోస్ ఇంకా మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఐటమ్ మొత్తం చూడండి, ఒకటి మించిన ఒకటి. హ్యాండ్లూమ్లో మాత్రం మీకు ఐటమ్స్ మాత్రం చాలా వస్తుంది, ఒకటి మించిన ఒకటి ఐటమ్స్ వస్తాయి అన్నమాట. మీకు ప్రతిదీ వీడియో మీకు యూట్యూబ్లో అప్లోడ్ అవుతూ ఉంటుంది. కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అంటే గాంధీ బొమ్మ దగ్గర మార్వాడి షాప్ అంటే ఎవరని చెప్తారండి. 1942లో నేను ఈ షాప్ పెట్టింది. అప్పటి నుంచి హ్యాండ్లూమ్లో మాత్రం మీకు నెంబర్ 1 ఐటమ్స్ తయారు చేసి ఇస్తుంటాం అన్నమాట. చూడండి కలర్స్ చార్ట్ కూడా చూడండి, ఒకటి మించిన ఒకటి కలర్స్ చార్ట్ అన్నమాట. ఇలాంటి కలర్స్ చార్ట్ వేయడం కష్టపడాల్సిందమ్మా, కష్టపడితే కానీ ఇలాంటి కలర్స్ చార్ట్ తయారు కాదు. కంపల్సరీ మీరు చూడండి colours. Thank you for watching this video.